హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రాజ్మా లేదా కిడ్నీ బీన్స్ రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది. నేను చూపించినటువంటి ఈ ప్రాసెస్లో మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా మరి తింటారనమాట, అంత బాగుంటుంది. సో అది ఎలా చేయాలి అనేది అయితే ముందుగా మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే దానికోసం వీడియోలో చూపించినట్లుగా హాఫ్ కప్పు వరకు అయితే నేను రాజ్మా తీసుకున్నానండి. తీసుకొని 1 లేదా 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. సో సాల్ట్ ఉంది కదా, నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి. అదే మన ఇంట్లో ఉన్నటువంటి పప్పులు పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అనేది ఒక టిప్ అయితే చెప్పానన్నమాట. సో ఆ వీడియో లింక్ అయితే డిఎం చేశాను, ఒకసారి అయితే మీరు కూడా చూసేయండి. ముందుగా వాష్ చేసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టండి. అలా నానబెడితే రాజ్మా అనేది చాలా బాగా ఉబ్బిపోయి నానుతాయి. సో మనం కుక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ నానబెట్టాలన్నమాట. చూసారా, బాగా ఉబ్బిపోయి ఉన్నాయి కదా. సో అవి కాస్త మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకైతే రాజ్మా బాగా కుక్ అయిపోయి ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మనకి రాజ్మా చాలా మెత్తగా ఉడికిపోయింది కదా, స్మూత్గా. సో ఇవైతే ఒక జల్లిబుట్టలోకి ఫిల్టర్ చేసుకోవాలి. మనం రాజ్మా కుక్ చేసిన వాటర్ ఉంటాయి కదా, అవైతే అందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని తాగితే చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ కానీ లేదా మార్నింగ్ టిఫిన్ తర్వాతనైనా కానీ తాగొచ్చు అనమాట. ఆ వాటర్ అంతా వేస్ట్ చేయకుండా ఆ విధంగా తాగొచ్చు, చాలా మంచిగా ఉంటుంది. సో నెక్స్ట్ నేనైతే పోపు కోసం అయితే ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ముందుగా నేనైతే ఒక ఆనియన్ 3-4 టమాటాలు అయితే ఆయిల్ వేసి రోస్ట్ చేశానండి. రోస్ట్ చేసుకుని మనం టమాటా ప్యూరీ అనేది గ్రేవీ కోసం ప్యూరీ అనేది రెడీ చేసుకోవాలి. సో ఆ విధంగా వేయించుకొని మనం పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. కడాయిలో మనం పోపుకు సరిపడా ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు టమాటా కూడా కట్ చేసుకొని 3-4 పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసేసుకొని అది కాస్త కుక్ అవ్వనివ్వండి. ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోండి.
కలిపిన తర్వాత మనకు టమాటా పచ్చిమిర్చి కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలపండి. కలిపి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. మనకి ప్యూరీ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని అందులోకి ఒక స్పూను లేదా 2 స్పూన్ల మీకు ఘాటుకు తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకొని కలపండి. ఈ విధంగా కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మా వేసేసి కలిపేయండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనకి ఇందులో కావాల్సినటువంటి కొద్దిగా గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేద్దాం. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా టేస్ట్ సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసేయండి. వేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. ఎందుకంటే మనం రాజ్మా వేసాం కదా, టమాటా ప్యూర్ అనేది రాజ్మా అబ్జర్వ్ చేసుకోవడానికి ఫ్యూ మినిట్స్ ఉడకనిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. చూసారు కదా, గ్రేవీగా రాజ్మా అనేది చాలా బాగా వచ్చింది కదా కర్రీ. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మెయిన్గా చపాతీ రోటీలోకి అయితే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది అన్నమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేస్తారు కదా, చూసి నచ్చినట్లయితే వాళ్ళు కూడా చేయడానికి అయితే ట్రై చేస్తారనమాట. సో నెక్స్ట్ స్టవ్ కట్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఎమ్మీ ఎమ్మీ రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. సో ఇదే అనమాట రెసిపీ. Thank you.